అంతరించే ప్రమాదంలో ఉన్న తెలుగు భాషను రక్షించేందుకు రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు భాషాభిమానులు ముందుకు రావాలని విశ్రాంత C.J.I. జస్టిస్ NV Ramana అన్నారు. కడప సిపి బ్రౌన్ గ్రంథాలయ అభివృద్ధి కోసం కృషి చేసిన స్వర్గీయ జానమద్ది హనుమచ్ఛాస్త్రి శత జయంతి ఉత్సవాల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సిపి బ్రౌన్ గ్రంథాలయాన్ని సందర్శించిన ఆయన అరుదైన తాళపత్ర గ్రంథాలు, తామ్రపత్రం, పుస్తకాలను పరిశీలించారు. తెలుగు భాష ప్రమాదంలో ఉందని యునెస్కో హెచ్చరించినా ప్రభుత్వాలు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్లంలోనే బోధించాలనే ఎస్ఎల్పీ సుప్రీంకోర్టులోనే ఉందని, ఆ పిటిషన్ వెనక్కి తీసుకోవాలని సీఎం చంద్రబాబును కోరారు.
దురదృష్టవశాత్తు రాష్ట్ర విభజన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో భాష మీద మరి ప్రభావం పడి దాన్ని పూర్తిగా మర్చిపోయేటటువంటి పరిస్థితి, మళ్ళా ఇంకా దిగజారిపోయేటటువంటి పరిస్థితి నాకు కనిపించింది. తర్వాత మనం ఆధునికతతో మరి విదేశాలకు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళడంతో భాష మీద ఆ ప్రభావం పడి తెలుగు భాష నేర్చుకుంటే ఉద్యోగాలు రాబోయేటటువంటి భ్రమతోటి మరి అచ్చంగా తెలుగు భాషను మార్చేసి ఇంటి దగ్గర నుంచి పుట్టినప్పటి నుంచి కూడా ఆంగ్ల భాషనే నేర్చుకుంటే మనం చాలా గొప్పవాళ్ళం అవుతామని, ఆంగ్ల భాషలో ఆలోచిస్తామని చెప్పేసి ఆంగ్ల భాష వల్ల ఉద్యోగం వస్తున్నటువంటి ఒక రకమైనటువంటి భ్రమలో ఉన్నాం. అది మన సమాజం మీద, తెలుగు సమాజం మీద చాలా ప్రభావం చూపించింది. ఎవరైనా సరే ఒక మనిషి పుట్టినప్పుడు అతని మాతృభాషలో గనక ఆలోచించి అతని మాతృభాష కనుక నేర్చుకుని అతని మాతృభాషలో కనుక పరిపూర్ణుడైతే అతను ఏ భాషనైనా నేర్చుకోగలడు, ఎంత గొప్ప మేధావి గలడు, ఉద్యోగం చేసుకోగలడు.